నమస్తే అండి, welcome back to my channel Amma Badi. ఇక్కడ నేను మీకు ఈరోజు 5 లాక్టేషన్ teas గురించి చెప్పబోతున్నానండి. మొదటిగా గార్లిక్ మిల్క్ అండి. గార్లిక్ మిల్క్ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూద్దాము. అసలు ఈ గార్లిక్ మిల్క్ని తీసుకోవడం వల్ల ఏంటంటే పాలు అనేవి ఇంక్రీజ్ అవుతాయండి. అలానే బాడీలో మెటబాలిజం అనేది ఇంక్రీజ్ అవుతుంది. దీనికోసం 4 నుంచి 5 వరకు కూడా వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా సన్గిట్లో వేసి మనం బాగా క్రష్ చేసి పెట్టుకోవాలండి. ఒక కప్ గార్లిక్ మిల్క్ గాను ముందుగా మనం ఒక కప్ మామూలు వాటర్ని అందులో వేసుకొని ఈ క్రష్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లిని అందులో వేసి అవి హాఫ్ గ్లాస్ అయ్యే వరకు కూడా బాగా మరిగించుకోవాలి. అలా మరిగిన తర్వాత దానికి మరలా ఒక కప్ మిల్క్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం అంతా కూడా మళ్ళీ మొత్తానికి ఒక కప్ అయ్యే వరకు కూడా వీటిని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత ఒక వడపోత తీసుకొని ఇలా మనం వడకట్టుకోవాలి. ఇందులో మీరు బెల్లం వేసుకోవచ్చు, షుగర్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. దీన్ని మనం మార్నింగ్ లేవగానే బ్రష్ చేసిన తర్వాత టీ ఎలా తాగుతామో దీన్ని కూడా అలానే తీసుకోవాలి. ఇలా పరగడుపున తాగినట్లయితే దీని ప్రభావం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇక రెండవది అతి ముఖ్యమైనది అయిన ఫెనల్ టీ అండి. ఈ ఫెనల్ టీ అనేది బాలింతలు తీసుకోవడం వల్ల పాల ఉత్పత్తి అనేది చాలా బాగా ఇంక్రీజ్ అవుతుందండి. ఈ విషయం చాలామందికి తెలియదు. ఈ ఫెనల్ టీ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. దీనికి గాను మనం 2 కప్స్ ముందు వాటర్ని వేసుకోవాలి. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఫెనల్ సీడ్స్ని అందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం కూడా ఒక కప్ అయ్యే వరకు కూడా వీటిని బాగా మరిగించుకోవాలి. ఈ ఫెనల్ టీని కూడా మనం ఉదయం తీసుకోవచ్చు, అలానే సాయంత్రం కూడా తీసుకోవచ్చండి. ఇలా ఈ వాటర్ ఒక కప్ అయిన తర్వాత దీన్ని ఒక వడపోత తీసుకొని మనం వడకట్టుకోవాలి. ఇప్పుడు మన ఫెనల్ టీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా వేడి వేడిగా తాగితే చాలా బాగుంటుంది. మూడవది ఫెనుగ్రిక్ టీ అండి. ఈ మెంతులు అనేవి కూడా పాల ఉత్పత్తిని చేసేందుకు అద్భుతమైన ఔషధంగా పనిచేస్తాయండి. వీటిని ముందుగా మనం ఏ రోజైతే మార్నింగ్ తాగుతామో అంతకుముందు నైట్ ఒక 6 to 8 hours సేపు మనం ఇలా నానబెట్టుకోవాలండి. ఇలా మనం ఒక స్పూన్ మెంతులకు గాను 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ వీటిని గ్యాస్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా 5 to 10 minutes వరకు కూడా మనం ఒక కప్ అయ్యే వరకు కూడా బాగా మరిగించుకోవాలి. మన ఫెనుగ్రిక్ టీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వడకట్టేసుకుందాం. ఇది కొంచెం చేదుగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుందండి. దీన్ని అందరూ ట్రై చేయాలి. ఇక నాలుగవది క్యూమెన్ సీడ్స్ టీ అండి, జీలకర్ర టీ. ఇది కూడా పాల ఉత్పత్తిని పెంచేందుకు చాలా మంచి ఔషధం అండి. జీలకర్ర టీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఎర్లీ మార్నింగ్ దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా ముందుగా 2 కప్స్ వాటర్ని వేసుకుని కొంచెం మరిగిన తర్వాత 2 స్పూన్స్ జీలకర్రని అందులో వేసుకోవాలి. ఇలా మనం డైరెక్ట్గా డైలీ కాచుకున్నా పర్వాలేదు, లేదంటే మీకు టైం సేవ్ అవ్వాలి అంటే ఇంకొక మెథడ్ ఉందండి. ఈ జీలకర్రని మనం రోస్ట్ చేసుకుని, అంటే లైట్గా వేపుకొని మిక్సీ పట్టించి మెత్తని పొడిలాగా ఆడుకోవాలి. ఇలా ఒక గ్లాస్ హాట్ వాటర్కి ఒక స్మాల్ టేబుల్ స్పూన్ ఆ పౌడర్ని కలుపుకొని అలా అయినా తాగొచ్చండి. లేదు ఇలానే బాగుంది తాగడానికి అని అంటే మీరు ఇలా కూడా చేసుకోవచ్చు. 2 వేస్ కింద ఈ జీలకర్ర టీ అనేది మనం మేక్ చేసుకోవచ్చు. ఈ 2 కప్స్ వాటర్ కూడా ఒక కప్ అయ్యేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. బాగా మరిగినాయండి, మన క్యుమెన్ సీడ్ టీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని కూడా మనం ఉదయాన్నే పరగడుపున తాగాలి. చివరిదైన కొరియాండర్ ప్లస్ అజ్వైన్ టీ అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ టీ కూడా బాలింతలకి పాలు పెంచడంలో చాలా ఉపయోగపడుతుంది. దీనికి కాను మనం 2 కప్స్ వాటర్ అనేవి ఇలా ఒక బౌల్లో తీసుకోవాలి. ఇవి కొంచెం మరిగిన తర్వాత ఇందులో ఒక స్మాల్ టేబుల్ స్పూన్ ధనియాలు, 1 స్పూన్ అండ్ హాఫ్ అంటే 1.5 స్పూన్ వాము అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ని 5 to 10 minutes వరకు కూడా బాగా మరగబెట్టుకోవాలి. అంటే 2 కప్స్ వాటర్ కాను ఒక కప్ అయ్యేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. వాటర్ మరిగినాయండి. ఇప్పుడు మనం ఇలా వీటిని ఒక కప్లోకి తీసుకుందాం. ఈ వాటర్ని తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు జీర్ణ సమస్యలు ఏమన్నా ఉన్నా, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా, అజీర్తిగా ఉన్నా కూడా ఆ ప్రాబ్లమ్స్ కూడా అన్నీ తగ్గిపోతాయండి. సో ఇవండి మన 5 గుడ్ లాక్టేషన్ teas. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.